కామారెడ్డి జిల్లా పిట్లం మండలం గల గ్రామ పంచాయతీలో నేడు తై బజార్ వేలంపాట ఉండగా అధికారులు అనుకున్న ధర రాకపోవడంతో ఈ వేలంపాటను వాయిదా వేస్తున్నట్లు పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ కమలాకరణ్ తెలిపారు. తిరిగి శనివారం రోజున ఈ వేలంపాటను కొనసాగిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవో యాదగిరి, ఎంపీఓ బ్రహ్మ మరియు వేలంపాటలో పాల్గొనేందుకు వచ్చిన కాంట్రాక్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఏం వాడతారు సార్? 11 అన్నారు, మీరు 11 తర్వాత కూడా డిపాజిట్ తీసుకుంటారు, మళ్ళీ అప్పటికి కొత్త తీసుకుంటారు అంటే పద్ధతి సార్ అది? పద్ధతి కాకుండా ఇప్పుడు 11 అన్నారు, మీరు 11:30 కూడా డిపాజిట్ తీసుకున్నారు, మళ్ళీ అప్పటికి కొత్త తీసుకుంటారు అంటే ఇట్లానే కూర్చుంటారా? పనులు లేవా వేరే వాళ్ళకి? ఏంది
ఇప్పుడు సార్ ఒకటి డిపాజిట్ మేము వాయిదా వేస్తున్నారు. ఇప్పటికి అప్పుడు 3 సార్లు 4 సార్లు మళ్ళీ ఒకసారి ఇదే సంవత్సరం
తీసుకోవద్దు మరి అవి కూడా.
ఇది నాలుగోసారి ఐదోసారి అని వేలంపాట.
సార్ సార్ ఒకటి ఏంటంటే ఇప్పుడు మళ్ళా సేమ్ శనివారము ఇదే దీనికంటే ఒక 5,000 ఎక్కువ వస్తుంది పాట అంతే ఉంటుంది.
ఇప్పుడు తీసుకోకపోతే మీరు పెరుగుతున్నారు కదా.
ఇప్పుడు మన
వాయిదానే.
అదే సార్, అంటే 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 మేము చెప్పేది దీనికంటే మళ్ళీ చెప్తారు కాబట్టి 5,000 అయితే అయితే మళ్ళీ ఉంటుంది
అట్లని కాదు కాదు, వచ్చేటోళ్ళే వీళ్ళు, పాట పాడేటోళ్ళే వీళ్ళు,
ఇదేందుకు వాడతారు? ఇప్పుడు వాడినంతనే వాడతారు, మళ్ళా ఇప్పుడు వాడినంతనే వాడతారు.
అంతే ఉంటుంది. మళ్ళా వాయిదా వేస్తారు.
గట్లే వాడతారు.
మరి గంతే ఉంటుంది.
మళ్ళీ మీకు వాళ్ళు ఎక్కువ పోరు.
మళ్ళా కదా 5,000 పెరుగుతుంది, మళ్ళీ గట్లనే ఉంటుంది.
5,000 లేదు మాట 10.
సరే మేము కూడా ఏ సరే పోనీ లోకల్
అంతే.
మళ్ళీ వచ్చేటోళ్ళు వీళ్ళే.
మళ్ళా
మళ్ళా టార్గెట్ రాలేదని మళ్ళీ వాయిదానే.
డిపాజిట్ చేస్తే
ఇప్పటికి 5 సార్లు వచ్చినాం సార్.
మేము వచ్చినప్పుడు సార్ 1000 రూపాయలు ఖర్చు భోజనం. ఇప్పుడు మేము ఐదుగురము.
పెట్రోల్కే 1000 రూపాయలు, ఐదుగురు.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇది 4 సార్లు వాయిదా, ఐదోసారి మళ్ళీ మీరు మళ్ళా వాయిదా వేస్తే మళ్ళీ డిఎల్పితో ఫోన్ చేపిస్తాం మళ్ళీ అంటే మళ్ళీ
ఎల్లుండి ఎల్లుండి వాయిదా వేస్తారు, మళ్ళా ఎల్లుండి వేస్తారు, మళ్ళీ వాయిదా. మనం అంటాము 5,000 పడతాము అంతే అంతే ఉంచుతాము, మళ్ళీ వాయిదా వేస్తారు.
దాన్ని ఏం దానికి ఏదైనా ఉన్నదా? ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు 4 సార్లు వాయిదా పడ్డది, అది ఇది ఐదోసారి.
మరి అది ఎంత ఉందో రేటు చెప్పే కదా, వాళ్ళకు చెప్పేసి దానికంటే మీద పెరుగుతుంది
సార్ ఒక్క పని సార్, మీ ఫిక్స్ రేట్ ఏముంది చెప్పేస్తే మాకు కూడా అర్థం అవుతుంది. ఇంత అయితే ఉన్నది ఇవ్వాలి, లేకుంటే లేదంటాం మేము, అంతే.
ఇష్టం ఉంటే వాడతారు, వెళ్ళిపోతారు అంతే.
ఫిక్స్ రేట్ ఏముంది మీకు?
గ్రామ పంచాయతీ చేసుకొని
అట్లానే చూద్దాం మనం.
ఇప్పుడు సార్ మేము కూడా చెప్తాం, నెలంతా కష్టపడాలా. ఆడ వాన పడితే వాన కూరగాయలు కొట్టుకోమని కూడా మీకు పైసలు కట్టాలా.
ఇక పట్టుకున్నాక అన్ని కట్టాలి.
మరి మాట మాట పడద్దు కదా.
ఇక
ఏ పాటికి మీరు అంటారు, మీరు కారణానికి వచ్చాము, ఏ పాటికి మళ్ళా వాయిదా వేస్తాం, శనివారం వాయిదా వేస్తామంటే ఎట్లా? మీరు 5 నిమిషాలు సార్
ఆల్ పేపర్స్ లో యాడ్ చేయండి, జిల్లాలో ఉన్న నలుమూలల మండలాల వారు పాల్గొనండి అని. అప్పుడు వాళ్ళందరూ వస్తారు. ఆల్ పేపర్స్ లో ఒక యాడ్ చేద్దాం,
వాయిదా వాయిదా అంటారు కానీ మరి చేస్తే మీరు
ఇక అన్ని మండలాల వాళ్ళు వస్తారు.
పాడిపించిన ఆయన కూడా ఏక్ బార్ ఏక్ బార్ అని దో బార్ అని దో మీరు ఆయన ఒకటే పాడిపిస్తున్నారు కానీ మళ్ళీ మీరు ఏమైనా కలిసి దానికి ఎట్లా పాట పాడితే ఏక్ బార్ పాడైనా ఏక్ బార్ ఏక్ బార్ ఇక పోటీ మీ దో బార్ దో బార్ మూడో బార్ కదా ఓడో దో బార్ కూడా ఏమీ లేదు.
ఆగితే ఒక లెక్క, అది పైసా ఆపద్దు. నువ్వు ఏక్ బార్ లేదు, దో బార్ లేదు, పైసలు ఆపుతారు. దో బార్ మీ ఆగిందంటే నువ్వు పైసలు ముట్టుకుంటే ఒక లెక్క.
అదే పాడింది 48 లక్షల 8 లక్షలు అదే ఒకటే అంటుండే కానీ మరి దో బార్ లేదు, ఏక్ బార్ లేదు, ఏమీ లేదు.
खाली यहाँ पे डिस्कशन है,
మీరే చేస్తున్నారు.
దో బార్ అన్న తర్వాత నువ్వు పైసలు ఆపాలి సార్. ఇప్పుడు మీ దో బార్ అయిన తర్వాత నువ్వు పైసలు ఆపాలి.
దో బార్ నువ్వు రాసిన వాళ్ళ దో బార్ అన్నారు అనలే అన్నదే పైసలు ఆపుతుంటే ఎట్లా?
కెపాసిటీ ఎట్లా ఆపుతారు?
మళ్ళీ దో బార్ వాడిపిస్తారు అంటే దో బార్ వాడిపిస్తారు.
దో బార్ లేనిది నీకు
ఎట్లా ఉన్నది మనకు?
దో బార్ అయినాక 5 నిమిషాలు టైం ఇవ్వండి.
పైసలు ఆపే అధికారం నీకు ఉండదు.
మీరు 5 నిమిషాలు టైం అయినాక చూడండి భయ్, దో బార్ అయింది, దీని తర్వాత డిబార్ అవుతుంది, లేకుంటే ఇస్తారు.
వేలంపాట ఎట్లుంటది? పాడిపిస్తారు ఏక్ బార్ దో బార్ ఉన్నది కానూను అన్నారు దో బార్ అంటే ఇగో దో బార్ మీద ఆపుతామంటారు ప్రకటించారా?
ఏక్ బారే అంటే దో బార్ అడిగా అంటాడు.
ఏక్ బార్ మీద ఎట్లా పైసలు ఆపుతారు? ఉన్నది ఏదన్నా మనకు ఏక్ బార్ మీద పైసలు ఆపే జీవో ఉన్నది ఏదన్నా?
ఏక్ బార్ మీ
లేదు.
ఆ బ్రహ్మం సార్ మీకు తెలుసు కదా,
ఆయన పాడేటైనా దో బార్ అన్న తర్వాత మాకు సరైన రాకుంటే పైసలు ఆపుతాం దో బార్ మీద ఆయన అంటేనప్పుడు పైసలు ఆపచ్చు.
దో బార్ తర్వాత మా పేరు మీద ఆపితే ఆపు.
మీరు ఏక్ బార్ మీద పైసలు ఆపుతాం ఎట్లా ఆపుతాం? ఆయన దో బార్ అన్నప్పుడు అదే
एक बार కూడా లేదు.
ఏక్ బార్ మీ లేడు
మరి అదే వాడింది అయిపోయింది. ఏ లెక్కతో పాడుతుంది?
సార్. మీరు 29 నాడు పెట్టిన ఆగు, 29 నాడు
దానికి ఏదైనా ఉండదు.
వచ్చినావు? వచ్చినా. మొన్న లగ్గమైన తెల్లారి ఆడొచ్చినావు. కుప్పలెత్త రాలేదు. లగ్గమైన సుశీల్ బిడ్డ లగ్గమైన తెల్లారి.
అది చెప్పద్దు, అది అంతా.
సరే వాయిదే.
ఎన్ని ఫోటోలు
మీరు దో బార్ అన్నప్పుడు కూడా మేము ఊరుకున్నాం వాయిదే.
ఫోటో
సరే అయితే.
ఇది చేద్దామని ఎంతో ఆలోచించినాము.
అదే సార్ మరి.
20 సార్లు కాల్ చేసిన ఆయన లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ పెట్టిన.
వాస్తవానికి పంచాయతీ రోడ్డు ఉండకుండా సాయంత్రం పెట్టుకున్నాం మాకు.
అన్న ఇప్పుడు డిస్కషన్ అయిపోతుంది. అంత సేపట్లో మాట్లాడుకుంటా పోతే టెండర్ అయిపోయింది, అంత పెద్దది అయిపోయింది.
10.
మళ్ళీ సార్, మళ్ళీ
వాయిస్ తక్కువ ఉంటుంది.
ఒకసారి.
నేడు తాయిబజార్ వేలము పిట్లంలో నిర్వహించడమైనది. అయితే తాయిబజార్లో ఉన్నంత అప్సెట్ ప్రైజు మనకు రానందున మనం శనివారం రోజున తిరిగి నిర్వహించుకోవటకు వాయిదా వేయడం జరిగినది.
తిరిగి మళ్ళీ.
తిరిగి మళ్ళీ శనివారం అనగా 29/6/24 రోజున నిర్వహించడం జరుగుతుంది. వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు సకాలంలో పాల్గొని విజయవంతంగా పూర్తి చేయగలరు.